మీ అందరు కూడా తెలుసు, ఈ ఎన్నికల్లో మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మళ్ళీ నేను చేకూర్తి మీద పోటీ చేస్తున్నా. 2014లో కేసీఆర్ మీకు చాలా హామీలు ఇచ్చిండు కదా. ఏది రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు ఒకే కిస్తీలో చేస్తున్నాడు, చేసిండా? చేయలేదు. డ్వాక్రా గ్రూప్లకు 10 లక్షలు లోన్ ఇస్తాడు, ఇచ్చిండా? మీరు చెప్పకండి, ఇచ్చిండామా? ఇయ్యలేదు. మీకు 12% రిజర్వేషన్ ఇస్తాడు, ఇచ్చిండా? ఇయ్యలేదు. మీకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? వాళ్ళకి మీ దగ్గర లేదు. ఏమి ఇచ్చిండు? ఏమీ లేదా? సరే, కేసీఆర్ వదిలేద్దాం. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఏం చేస్తే చెప్తా. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అంటే నేను ఎమ్మెల్యే గెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఆడ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ సీఎం కావాలి. కానీ మేము ఏం చేస్తామంటే 1,00,000 రూపాయలు రుణం, 2 లక్షల రూపాయలు రుణమాఫీ. బ్యాంకులలో అప్పులు ఉన్నాయా మీకు? ఉన్న అప్పుల 2 లక్షల లోపు ఎంత అప్పు అవుతుంటుందో అప్పు అంతా కూడా ఒకే కిస్తీలో 3 నెలల లోపు ఒకే కిస్తీలో మాఫీ చేస్తాం. మీకు పాస్ పుస్తకాలు ఇచ్చేస్తాం. రెండవది, గిట్టుబాటు ధర కూడా పత్తి కానీ వరి కానీ చెరుకు కానీ మార్కెట్లో మీకు గిట్టుబాటు ధర ఎప్పటికీ ఉండేటట్టుగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. 2. మూడవది, డ్వాక్రా గ్రూపు సంఘాలకు 11 లక్షల రూపాయలు ప్రతి గ్రూపుకు లోన్ ఇప్పిస్తాము. 1 లక్ష రూపాయలు మేము మాఫీ చేస్తాము. 10 లక్షలు మీరు బిజినెస్ చేసుకొని అసలు కట్టుకోండి, వడ్డీ కాంగ్రెస్ ప్రభుత్వం కడుతుంది, వడ్డీ మేము కడతాం, అసలు మీరు కట్టుకోవాలి. ఇక అట్లనే డబల్ బెడ్రూమ్లు కేసీఆర్ ఇయ్యలేడు కాబట్టి ఇంత మొదలు ఇందిరమ్మ ఇండ్లు మేము ఇచ్చినాం కదా, అవి ఉన్నాయి కాబట్టి ఉడగొట్టింది మీరంతా ఇచ్చినాం కాబట్టి మళ్ళా మేము గెలిచిన తర్వాత మీ తాండాలో మీ ఎవరి పేరు మీద అయితే ప్లాట్ ఉంటుందో వాళ్లకు మీకు ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాం, 6 లక్షలు ఇస్తాం. సరేనా? మీకు ఆర్సీసీ ఇల్లు ఉంది, ఇల్లు రాదు శాంక్షన్. అప్పుడేం చేస్తామంటే అదనపు గది కట్టుకోవడానికి 2 లక్షల రూపాయలు ఇస్తాం మీకు. 6 లక్షలతో కట్టుకుంటారా, 2 లక్షలతో కట్టుకుంటారా, మీ ఇష్టం, అది ఏది అవసరం ఉంటే అది ఇస్తాం. అయిపోయిందా? ఇంకోటి, కేసీఆర్ 65 సంవత్సరాలకు పెన్షన్ 1000 ఇచ్చిండు. ఇద్దరుంటే ఒకరికి కట్ చేసిండు, ఒకరికి ఇచ్చిండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 58 సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా సరే ప్రతి ఒక్కరికి తాండాలో నెలకు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. మేము 2000 చేసాం దానికి.
అట్లనే అందరు తెల్ల రేషన్ కార్డే కదా, తెల్ల రేషన్ కార్డు ఉన్న మీ అందరికీ ప్రతి మనిషికి 7 కిలోల బియ్యం ఇస్తాం. అట్లనే సౌదలు అంటే నూనె, చక్కెర, పప్పులు, ఈ చింతపండు ఇచ్చేటోళ్ళంగా ఇంత మొదలు కేసీఆర్ తీసేసిండు, అది కూడా మళ్ళీ ఇస్తాం మేము మీకు. విన్నారా? ఇవన్నీ కూడా. అట్లనే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంత? అందరు గ్యాసా? లేదు. ఓకే. నేనేమంటున్నా, నేను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ ఉన్నప్పుడు అప్పుడు ధర ఎంత గ్యాస్ సిలిండర్? 420. విన్నారామా? ఇప్పుడు ఎంత అయింది? 1000 రూపాయలు అయింది. మేము ఉన్నప్పుడేమో 400 చిల్లర ఉండే కాంగ్రెస్ ఉన్నప్పుడు. కేసీఆర్ వచ్చిన తర్వాత సీఎం అయినాక, ఈడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినాక 600 రూపాయలు మీకు పెంచారు, అంతే కదా? మరి ఇప్పుడు ఎందుకు పెంచినట్టు 600 మీకు తక్కువ చేస్తారా, ఎవరిని ఎక్కువ చేస్తారా? అవును కదా, మీరు ఓట్లు వేసారు కాబట్టి ఎక్కువ చేసిండు మీకు, అంతేనా? సరే, మళ్ళీ ఏంటి ఇప్పుడు 2000 వేస్తాడు ఈసారి. వేస్తే ఇక చెప్తే 2000 అవుతుంది గ్యాస్ సిలిండర్, ఇంకేం మీకు.
సార్ మాకు
నేను చెప్తాను
రోడ్ లేదు, మాకు రోడ్డు.
నా రోడ్డు పంచాయతీ వాళ్ళంటున్నా. అయితే ఈయనమ్మా, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తున్నదంటే, మీరంతా తెల్ల రేషన్ కార్డు మీద ఉన్న వాళ్ళందరికీ సంవత్సరానికి, వినండమ్మా, సంవత్సరానికి గ్యాస్ సిలిండర్లు 6 ఉచితంగా ఇస్తాం మీకు. ఇక మీరు పైసలు పెట్టే అవసరం లేదు, Free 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 free. అయితే ఇప్పుడు మీకు ఎంత మిగులుతున్నాయి? సంవత్సరానికి 6000 మిగులుతున్నాయి. మీరు కొనాల్సింది పోయింది కదా. ఇప్పుడు మీరు ఈ 6000 తోటి మంచిగా ఏడాదికి 2 నెలలకు ఒకసారి గొర్రెలను, మేకలను, కోళ్లను కోసుకొని తినొచ్చు మీరు. అర్థమైందా? ఇదమ్మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే ఇవన్నీ కూడా 3 నెలల్లో అమలు చేస్తాం. మళ్ళీ 3 నెలలు అమలు చేసి మీ తాండకు నేను వస్తా, వచ్చి ఇవన్నీ కూడా మీకు డైరెక్ట్ గా అందజేస్తా. అర్థమైందా? ఇక సరే, ఇక చేయకూడదుగా మీరు ఓటు వేసుకోండి. మళ్ళా ఈసారి అందరి నేను అన్న పథకాలన్నీ అమలు అవుతాయి. అచ్చా, రోడా ఒక్కసేపు. ఓకే, మీ ధర్మసాగర్ భూములకు సంబంధించి ఏం పాస్ పుస్తకాలు ఇయ్యలేదా?
మాకు
ఉన్నాయి బీకేసిరా. సరే, ఏం చేస్తా అంటే ధర్మసాగర్ భూముల మీద మీరే కబ్జా ఉన్నారు కదా, ఎన్ని ఎకరాలు?
మేమే కబ్జా ఉన్నాం.
60 ఉందనా?
ఎవరికైతే ధర్మాసాగర్ భూములలో పాస్ పుస్తకాలు లేవో ఎమ్మెల్యే అయిన వెంటనే ధర్మాసాగర్ భూముల రైతులందరూ కూడా పాస్ పుస్తకాలు ఇప్పిస్తా పక్కా. చలో, అర్థమైందా? ఇంకోటి, మీకు ఆ రోడ్ వేపిస్తామా, రోడ్ వేపిస్తాం. మీకు ఫస్ట్ కడుపు నింపాలా రోడ్ వేయాలా చెప్పండి. కడుపు నింపినాక రోడ్ వేస్తాం ఫస్ట్. ఓకే రైట్, సెల్వా మళ్ళా రైట్, అందరికి జాగ్రత్త. రైట్ రైట్ రైట్, చూసుకోండి ఇక. ఇంకోటి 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 మర్చిపోయినా. ఇంకోటి, ఇప్పుడు టిఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు పథకాలు చెప్పారు ఇక మీకు. ఇక వాళ్ళు ఎవరన్నా టిఆర్ఎస్ లీడర్లు వస్తారు రాత్రిపూట వచ్చి 1000 2000 ఇస్తారు మీకు, క్వార్టర్ కూడా ఇస్తారు. క్వార్టర్ తాగిన పరిశాన్ ఏంటంటే కేసీఆర్ క్వార్టర్ తాగిరనుకో రాత్రంతా కళ్ళలో కేసీఆర్ తిరుగుతాడు, గుద్దిందాక కేసీఆర్కి గుద్దుతారు. మరి అది తెల్లారి దిగుతుంది కదా క్వార్టర్, మళ్ళా వాడిని తిడతారు. మళ్ళా ఈ తాగుడు ఎందుకు, తిట్టుడు ఎందుకు ఇదంతా? అమ్మా నేను ఇంకోటి చెప్తున్నా, 1000 2000 ఇస్తే తీసుకోండి. ఎందుకంటే కేసీఆర్ గడ్డపరద పైసలు కావవి, అవి జాగీర్దార్ పైసలు కావవి, అవి పైసలు అన్నీ మీయే మీయే మీకు ఇస్తాడు అంతే. ఉల్టా ఉన్నది కత్తి ఇదంతా విన్నావా? ఇస్తే 5 కాదు 10 ఇచ్చినా తీసుకోండి, వాని సొమ్ము కాదు మీ సొమ్ము, ఇదంతా మీ సొమ్ము కాబట్టి నష్టం లేదు అమ్మ. మీరు 5 ఏళ్ళకు వచ్చే 1000 2000 కంటే 5 ఏళ్ళు బతకడానికి కాంగ్రెస్ ఇచ్చే పథకాలు మీకు చాలా బాగున్నాయమ్మా. మంచి రోజులు వస్తాయి మీకు, గ్యారంటీగా చెప్తున్నా. బ్రహ్మాండమైన పథకాలు, మీరు ఉండడానికి తినడానికి అన్ని సౌతులు అన్ని కూడా ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాం. ఓకే రైట్, చెప్పేసి ఓకే, అన్ని కాంగ్రెస్ అని చెప్పి. Okay bye. Okay right right okay అమ్మా. గానే లగావ్, గానే లగావ్.
Please watch and subscribe 7TV Gor Banjara YouTube channel.